హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి ప్లీజ్. చూడండి, చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నా నేను. టైం అయితే లేదు, పొద్దున్నే వచ్చేసి టైం 7:30 అవుతున్నది. 7:30కే వంట అయితే రెడీ చేసేస్తున్నా. చూడండి, ఫస్ట్ అయితేనా ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నా. తిరగబాతకు ఉల్లిపాయలు, దాల్చిన చెక్క దాంట్లో వేసేటి ఇవన్నీ వేస్తున్నా. దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు అన్నిటి అన్నీ వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను చూడండి. ఎందుకంటే టైం వచ్చేసి 7:30 అవుతున్నది. దాంట్లోకి చికెన్ కర్రీలోకి వచ్చేసి వైట్ రైస్ చేస్తున్నా. వైట్ రైస్ నాకు ఏడుగా సింపుల్గా కొంచెం నాకైతే ఆ అన్నమే 2 పూటలు వస్తుంది అనమాట. ఎర్రగడ్డలు అయితే చూడండి, కొంతమంది మా సైడ్ అయితే ఎర్రగడ్డలు అంటారు, కొంతమంది సైడ్ అయితే ఉల్లిపాయలు అంటారు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నా. నేనైతే చికెన్లో అయినా మటన్లో అయినా కనీసం పచ్చి చేపలు అయినా కానీ నేను ఏ కూరలో అయినా కానీ పచ్చిమిరపకాయలు ఖచ్చితంగా వేస్తానండి, వాడతాను. ఎందుకంటే పచ్చిమిరపకాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా. చూడండి, ఫ్రై అయితే అయిపోతున్నది. పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క, ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేస్తున్నా. అవి అయితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా ఎర్రగా బాగా మగ్గిపోవాలన్నమాట. ఎందుకంటే మన చికెన్ వచ్చేసి మన ఇంటికాడలాగా ఫ్రెష్గా ఉండదు. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతారనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేస్తారు చికెన్ను. కేజీ కేజీ కోడి ఒకటి తెచ్చుకొని అలాగే అల్లం పేస్ట్గా వేసేసుకుంటున్నా. ఈ చికెన్ లేకి వచ్చేసి అల్లం పేస్ట్ అవన్నీ ఫ్రెష్గానే అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకుంటేనే చేసుకుంటేనే బాగుంటుంది మనము తినేదానికి, కారం వేసుకొని చేసుకునేదానికి. కోయటి వాళ్ళకైతే స్టోర్ చేసి పెడతాం తలాజులో. మనం తినేదానికైతే అప్పటికప్పటికి అల్లం పేస్ట్ చేసుకుని వేసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే చాలా రోజులు పెడతారు చికెను. ఒక టమాటాలుగా వేసేస్తాను చూడండి. అన్నీ అలాగ ఒకటి దాని మీద ఒకటి, ఒకటి వేగిన తర్వాత ఒకటి అట్లా అన్నీ స్టెప్ మీద స్టెప్ వేసేసుకుంటా రావాలా. ఎందుకంటే ఐస్లో ఉన్న కోడి కదా చికెన్ అయితే మన కేజీ, కిలో, 2 కిలోలు అట్లా తెచ్చేసి కోళ్ళు కోళ్ళే తెచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తారు కోయటి వాళ్ళు. మనకు అప్పటికప్పటికి తెచ్చుకోరు. అట్లా అని చెప్పేసి అట్లా అన్నీ ఫ్రై చేసుకొని బాగా చేసుకుంటేనే, ఫ్రెష్గా చేసుకుంటేనే తినాలనిపిస్తుంది. చికెన్ అయితే బాగా నిమ్మకాయ, ఇది వచ్చేసి ఏమంటారు మన మాటలలో, పిల్పిల్ అసోదు, సారీ అరబీలో వచ్చింది ఆ పదము, మిరియాల పొడి, అవి కొంచెం పసుపు, నిమ్మకాయ అవి అయితే వేసేసి చికెన్ అయితే బాగా ఉప్పు వేసేసి దాంట్లోనే చికెన్లోనే వేసి నానబెట్టేసి క్లీన్ అయితే చేసుకునేసిన చూడండి. అలాగ అవన్నీ వేసి కడిగితే ఈ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ అయితే స్మెల్ రాకన్నా బాగా ఉంటుంది అన్నమాట కూరకు. అట్లా నేను చేసుకున్నా. ఏ పసుపు కానీ ఏమి కానీ చేయకన్నా ఫ్రై అయితే చేస్తున్నాను చూడండి. ఎందుకంటే ఆ నీళ్ళన్నీ మిరిపినాక అట్లా తక్కువైనాక వేసుకుంటే బాగుంటుంది. ముందే ఇవన్నీ అలాగే వేసేసి కలుపుకుంటే బాగుండదు. ఎందుకంటే చికెన్లో నీళ్ళు ఊరుతాయి కదా, నీళ్ళు ఊరినప్పుడు మనం తగ్గించి వేసుకుంటే అవి ఆ నీళ్ళన్నీ ఇమిరిపిందాక వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో దాని ఎందుకు చెప్తున్నా అంటే ఐస్ మీద ఉంటాయి కాబట్టి కూర మనకులాగా ఉండదు, మన చికెన్ లాగా ఉండదు. ఎంత బాగా చేసినా మన చికెన్ లాగా ఉండదు. అయితే పసుపు వేసి మళ్ళీ అయితే అట్లే పెట్టాను కొంచెంసేపు. ఇది వచ్చేసి గరం మసాలా పొడి అయితే వేస్తున్నాను చూడండి. చికెన్ మసాలా వేసాను, అలాగే మిరపొడి అయితే కారపొడి అయితే వేసాను. నాకైతే కారం సరిపోదు, 1 కేజీ అయితే వేసుకుంటాను, 1 కేజీ అయితే వేస్తూ ఉన్నాను చూడండి. ఇది వచ్చేసి మిరియాల పొడి అనమాట, అది కానీ వేసేస్తున్నా. అలాగ వచ్చేసి అది వచ్చేసి అది కానీ చికెన్ మసాలానండి. ఏంటంటే మన చికెన్ పకోడీకి పెట్టుకుంటాం చేస్తాం కదా, అది కానీ కొంచెం యాడ్ చేస్తాను అనమాట. మన ఇండియాలోంచి నేను మన ఇండియాకి వచ్చి అయితే వచ్చినాను కదా, మళ్ళీ రిటర్న్ కువైట్కి వచ్చాను కదా, అప్పుడు ఏం చేస్తానంటే చికెన్ 65 ఫ్రైది మసాలా అయితే తెచ్చుకున్నాను. అది కానీ కొంచెం వేసి యాడ్ చేశాను అనమాట. చూడండి కూర అయితే ఏ కలర్లో ఉన్నది. పొద్దున్నే టైం వచ్చేసి 7 గంటలకు, నేను వచ్చేసి 6:15కి అయితే స్టార్టింగ్ చేశాను. 6:15కు 7:30కి అయితే నాకు వంట అయితే రెడీ అయిపోయింది. అన్నం అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయి ఉండదు, అన్నీ అయితే అయిపోయి ఉన్నాయి. తినడానికైతే పొద్దున్నే తినలేనండి నేను ఎక్కడున్నా కానీ, ఎందుకంటే ఇంటి దగ్గర ఉండేటప్పుడు ఒక 6 గంటలకే తినేసేదాన్ని, కానీ ఏడైతే తినలేను. ఇప్పుడు క్యారీ అయితే కట్టుకునేదానికి ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటా ఉన్నాను చూడండి. చికెన్ కర్రీ రెడీ చూడండి ఎలాగున్నదో ఆ కలరు. అది వైట్ రైస్ అండి, వైట్ రైసు చికెన్ కర్రీ. అన్ని నీళ్ళు లేకన్నా బాగా అది ఏమంటారబ్బా, చాలా బాగా పల్చగా లేకన్నా, నీళ్ళు ఎక్కువ వేయకన్నా, అంత తక్కువ వేయకన్నా నాకు సరిపోయేటట్టు చేసుకున్నాను కూరేమో. లెగ్ పీసులే చేస్తాను.